ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా వరలక్ష్మి వ్రతం పేరుతో నయనిని ఇంకా బుక్ చేయాలని ఇంకా తిలోత్తమ ప్లాన్ చేస్తూ ఉంటుంది. గజగండ ప్లాన్ ప్రకారం అడవిలోని గుడికి తీసుకువెళ్ళి ఎర్రని క్లాత్ చుట్టిన కర్ర వద్దకు తీసుకువెళ్ళాలి. అంతకుముందు రోజు తన ఇంకా ఇబ్బంది పెట్టిన కర్ర రహస్యాన్ని ఛేదించాలని భావించిన నయని కూడా ఇంకా అక్కడికి వెళ్ళాలని, ఏదో తెలుసుకోవాలని చెప్పి అనుకుంటుంది. ఇంకా వరలక్ష్మి వ్రతం ఎక్కడ చేయాలనే ఇంకా డిస్కషన్ చేస్తూ ఉంటారు ఇంట్లో వాళ్ళు. వాళ్ళకి నయని ఇంకా ప్లాన్ చెప్తుంది. అడవిలో ఉన్న గుడిలో చేద్దామని అంటుంది. గజగండ చెప్పిన కర్ర కూడా అక్కడే ఉండడంతో తిలోత్తమ మిగతా కుటుంబ సభ్యులు కూడా ఇంకా సరే అంటారు. పూజ కోసం గుడికి వెళ్తున్న నయనిని ఆ కర్ర వద్దకు తీసుకువెళ్ళేలా ఏదైనా చేయాలని వల్లభతో తిలోత్తమ అంటుంది. అయితే కష్టపడకుండానే ఆ గుడికి వెళ్ళామని నయని చెప్పడంతో వాళ్ళు ఇంకా సంతోషపడుతూ ఉంటారు. శ్రమ లేకుండానే వలలో చిక్కుకుంది నయని అని చెప్పి అనుకుంటారు. అయితే ఆ కర్ర దగ్గరకు తీసుకువెళ్తే మిగతాది గజగండ చూసుకుంటాడని ఇంకా వల్లభతో తిలోత్తమ అంటుంది. గుడి దగ్గరే పెద్ద బొట్టమ్మ ఉంటుంది. ఎలాగైనా నయనిని ఆ కర్ర వద్దకు తీసుకెళ్లాలని ఇంకా ఆమె కూడా మనసులో అనుకుంటుంది. ఇంతలో నయని కుటుంబంతో పాటు ఇంకా అందరూ అక్కడికి వెళ్తారు. ఇంకా మరోవైపు గజగండను కలవాలని వల్లభ వాళ్ళ అమ్మ ప్లాన్ చేసుకుంటారు. అక్కడే ఉన్న గజగండ తేలుకి మంత్రం వేసి గుడికి సమీపంలో ఉన్న కర్రకు కట్టిన క్లాత్లోకి పంపిస్తాడు. ఎవరు తొందరపడి ఆ క్లాత్ను ముట్టుకుంటారో వాళ్ళని కాటేయమని, తర్వాత మిగతా కథను నడిపిస్తానని ఇంకా అంటాడు. ఇంకా ఇంకోవైపు గుడిలో పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఇంకా భక్తి లేదని భార్య గాయత్రి అవమానించిందని, అందుకే నేను ఆ గుడి చుట్టూ ప్రదర్శనలు చేస్తానంటూ ఇంకా వల్లభ అక్కడి నుంచి పారిపోతాడు. ఇంకా వల్లభతో పాటు ఇంకా తిలోత్తమ కూడా వెళ్ళిపోతుంది. వచ్చిన వెంటనే గుడి పక్కనే ఉన్న కర్రను గమనిస్తుంది నయని. తనకు కనిపించిన కర్ర ఇదే అనుకుంటుంది. ఇంకా తర్వాత తిలోత్తమ వల్లభ బయటకు వెళ్ళిపోవడంతో షాక్ అవుతుంది. ఇంకా ఆ కర్ర నాకే ఎందుకు కనిపించిందో తెలుసుకుందామని పూజ పేరుతో ఇక్కడికి వస్తే వీళ్ళంతా ప్లాన్ చెడగొడుతున్నారని చెప్పి అనుకుంటుంది. ఇంతలో ప్రదర్శన పేరుతో బయటికి వచ్చిన తిలోత్తమ వల్లభ అడవిలోకి వస్తారు. గజగండను కలుస్తారు. నయని రావడం చూశానని చెప్తాడు. పూర్తిగా కాలిపోతున్న నన్ను రక్షించి ఈ రూపంలోకి తీసుకొచ్చింది గజగండే అంటూ ఇంకా వల్లభకి చెప్తుంది తిలోత్తమ. అన్నీ పక్కన పెట్టి ఆ కర్రని దగ్గరకు నయని వెళ్ళేలా చూడాలని చెప్తాడు గజగండ. ఇంతలో మంత్రిచ్చిన కుంకుమను తిలోత్తమ చేతిలో పెట్టి వెళ్ళిపో వెళ్ళిపోతాడు ఇంకా గజగండ. Thank you for watching. Please subscribe my channel.